మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరీ దేవ్యే నమః. ధూమావతి దేవి ఈ జ్యేష్ఠ మాసంలో చాలా విశేషమైనటువంటి నవరాత్రులు రాబోతున్నాయి. ధూమావతి దేవికి శుక్లపక్ష అష్టమి నుండి తొమ్మిది రాత్రులు విశేషమైనటువంటి సాధనలు చేసి ఆ సాధనలతో పాటు మంట రాకుండగా ధూపముతో ఉండేటటువంటి హోమాన్ని నిర్వహించి అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. నేను నాతో పాటు ఒక నూట పన్నెండు మంది సిద్ధమయ్యారు. ఇంకా మీరెవరైనా సిద్ధమయ్యేటటువంటి వారు ఉంటే అందరూ కూడా విశేషంగా మీకు సంబంధించినటువంటి వాట్సాప్లో నెంబర్ పెట్టండి. ఆ వాట్సాప్లో సాధకులు నిరంతరము చేసేటటువంటి సాధకుల్లో నూట అరవై రెండు మంది సాధకుల్లో నూట పన్నెండు మందిని మాత్రమే ధూమావతి సాధనకి ఎంచుకోవడం జరిగింది. మిగిలినటువంటి సాధారణమైనటువంటి వ్యక్తులకు కూడా ఒక విశేషమైనటువంటి గ్రూప్ తయారు చేసి ఈ తొమ్మిది రాత్రులు జరిగేటటువంటి ధూమావతి సాధనని మనము నిర్వహించబోతున్నాము. ధూమావతి దేవికి పెద్ద ఖర్చుతో ఉన్నటువంటి ప్రక్రియతో ఉన్నటువంటి విధానము కాదు. ధూమావతి దేవి సాధన అయిన తర్వాత హోమాన్ని నిర్వహిస్తున్నాము. హోమము అనగానే మంటతో వచ్చేటటువంటి ప్రక్రియ కాదు, ధూపముతో ఉండేటటువంటి ఆ పొగ వ్యాప్తి చెందేటటువంటి ప్రక్రియతో ఉన్నటువంటి హోమము. సాధారణంగా సాధకులు దశమహా దశమహాదేవతల సాధకులు కానీ ప్రత్యంగరీదేవి సాధకులు కానీ తప్పనిసరిగా ధూమావతి దేవి యొక్క సాధన ఈ తొమ్మిది రాత్రులు చేయాల్సింది. ఎందుకు అనంటే దేనికైనా ఎడిక్ట్ అవ్వకుండా దానికి ఆకర్షణహితమైనటువంటి క్రియా పద్ధతిలోకి పోకుండా వారిని వారిని కంట్రోల్లో చేసుకొని ఒక విశేషమైనటువంటి స్థితిని కలుగుతారు, కలిగించుకుంటారు. ప్రతి సంవత్సరము కూడా ధూమావతికి విశేషమైనటువంటి సాధనను నిర్వహించడం జరిగింది. వ్యసనానికి సంబంధించినటువంటి వ్యసనాలకు సంబంధించినటువంటి వాటిల్లో తొమ్మిది రకాలైనటువంటి వ్యసనాలని దూరం చేసేటటువంటి విశేషమైన సాధన ప్రక్రియ జరగబోతుంది. అటువంటి విధానాలు మీకు చెప్తాను. ముందుగా ధూమావతి దేవి ఎక్కువగా ఎవరికి సహాయం చేస్తుంది అని అంటే ఒంటరి జీవితంతో ఉన్నటువంటి స్త్రీకి, ఒంటరిగా ఉండి పిల్లల్ని పెట్టుకొని పోరాడుతున్నటువంటి స్త్రీకి కొండంత ధైర్యాన్ని అందించేటటువంటి దేవత. అలానే వివాహమై ఉన్నటువంటి స్త్రీ మూర్తులకు భర్త నుంచి తాగుతూ ఆ తాగుడు నుండి ఇబ్బంది పడేటటువంటి వారికి, భర్త పరస్త్రీ వ్యామోహంలో ఉన్నటువంటి వారికి, పిల్లలని మంచి దారిలో పెట్టలేక తల్లి తండ్రి సఫర్ అవుతున్నటువంటి వారికి, వ్యాపార స్థలములో విపరీతమైనటువంటి దరిద్రాన్ని, విపరీతమైనటువంటి శత్రువు యొక్క ఎదుర్కోలేనటువంటి పరిస్థితిని, లేదు ఇక మన జీవితం అయిపోతుంది, మనం ఇంకా బతకలేము అనుకున్నటువంటి సమయానికి ధూమావతి అక్కడ ప్రత్యక్షమవుతుంది. ధూమావతి అమ్మ దగ్గర ఒక చీపిరి చాట ఉంటుంది, ఊడ్చేస్తుంది. అది ఎంత పెద్ద కోటీశ్వరుడైనా సరే వాడిని ఊడ్చేయాలన్నా ఊడ్చేస్తుంది. వాడు ఎంత పెద్ద పెద్ద హోమాలు యాగాలు చేసినా కానీ అవి ఏవి కూడా వీడి దరిదాపుకు రాకుండగా వీడికి ఎఫెక్ట్ ఎవరైతే ధూమావతి దేవిని నమ్ముకున్నటువంటి వ్యక్తి ఉంటారో వారి దరిదాపుకు కూడా రానియకుండా ఊడుస్తూ ఉంటుంది కూర్చొని. ధూమావతి దేవి అమ్మకు సంబంధించినటువంటి భయంకరమైనటువంటి విషయాలని మనము తెలుసుకుందాము. మీరు కూడా మీకున్నటువంటి కష్టాలని, మీకున్నటువంటి బాధలని ఏవైనా సరే ఒక తొమ్మిది విధానాలను ఎంచుకోండి. తొమ్మిది రాత్రులు తొమ్మిది విధానాలైనటువంటి సాధన ప్రక్రియలతో హోమ విధానం కొనసాగుతూ ఉంటుంది. నేను సముద్ర తీరమున లేదు ఇంకా ఎక్కడా అనేది నేను చెప్తాను. నేను అక్కడ నిర్వహించేటప్పుడు మీ అందరికి కూడా వాట్సాప్లో వీడియో కాల్ వస్తుంది. ఆ వీడియో కాల్లో మీరు నేను చెప్పినటువంటి ఐటమ్స్ సిద్ధంగా పెట్టుకొని మీరు అక్కడ సాధన ప్రక్రియ చేసి తర్వాత ధూపంతో ఉన్నటువంటి హోమాన్ని చేద్దాం. మీకు ఎంత రిజల్ట్ ఉంటుందంటే అంత రిజల్ట్ ఉంటుంది. ఇప్పటి వరకు మనం ప్రత్యంగిరీదేవి అమ్మ గురించి చెప్పుకుంటూ ఉన్నాం.
ఈ జ్యేష్ఠ మాసము వచ్చే ఆషాఢ మాసము ధూమావతి దేవికి చాలా విశేషమైనటువంటి మాసాలు. ధూమావతి దేవి జ్యేష్ఠ మాస అష్టమి రోజు చాలా విశేషమైనటువంటి స్థితితో కలిగి ఉంటుంది. ఆ మొదటి రోజు మనం చేయాల్సినటువంటి ప్రక్రియ ఒకటి ఉంటుంది. నీకు నిజంగానే తీరలేనటువంటి దుఃఖముతో నువ్వు ఉన్నావు అని అంటే అప్పుడు ధూమావతి దేవికి పదకొండు వందల పదహారు సార్లు బ్లాక్ రైస్ తెచ్చి లేదా బియ్యము తీసుకొని పదకొండు వందల పదహారు సార్లు ధూమావతి మంత్రాన్ని చదువుతూ కుంకుమ కలిపినటువంటి నీళ్ళల్లో వేసి ఆ నీళ్ళల్లో వేసినటువంటి ఆ పదకొండు వందల పదహారు గింజల్ని వండి మూడు ముద్దలు తీసుకొని దిగదుడుపులు చేయాలి. ఎవడైతే నిస్సాయిత స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి ఉంటాడో ఆ వ్యక్తికి చేసి ఆ ముద్దలను తీసుకువెళ్ళి కాకికి గనక పెట్టినట్లయితే కాకి ముట్టుకుంది అని అంటే గనక నీ దరిద్రాన్ని ధూమావతి దేవి ఊడ్చేస్తుంది, నీకున్నటువంటి బాధని తుడిచేస్తుంది, నీకున్నటువంటి వ్యసనాన్ని కడిగేస్తుంది, నీకున్నటువంటి ఏ వ్యసనపూరికమైనటువంటి విధానం ఉంటుందో దాన్ని తక్షణం క్లియర్ చేసేస్తుంది. ఇది మనకి నవరాత్రుల్లో చేసుకోవడానికి మాత్రమే అవకాశం ఉంటుంది. వేరొక సమయాల్లో చేయటానికి అవకాశం అస్సలు ఉండదు. ఎందుకు అంటే ధూమావతి దేవి జ్యేష్ఠ మాసములో విశేషమైనటువంటి మనస్థితి సంకల్పములో ఉంటుంది. మనస్థితి సంకల్పం అంటే ఎవరైతే తనని ఆరాధించేటటువంటి వారు ఉంటారో వారందరి బాధల్ని తుడిచేసేటటువంటి దేవతగా ఉంటుంది. మిగిలినటువంటి మాసాలన్నీ ఆయా దేవతలకు వివిధ విధానాలైనటువంటి నవరాత్రుల్లో వివిధ దేవతలు ఉంటారు. ధూమావతీదేవి ఆ దేవతలకు పూర్తి ఆపోజిట్ కాబట్టి అమ్మ అప్పుడు స్పందించదు, ఇప్పుడు చాలా విశేషంగా స్పందిస్తుంది. ఈ సమయంలో మనం వృధా సమయం వృధా చేసుకోకుండా మనము గనక ఈ ప్రకారంలోకి వెళ్దాము అనేటటువంటి వారు ఉంటే వారందరూ వాట్సాప్లో ధూమావతి దేవి గురించి మెసేజ్ చేయండి. వారందరికీ ఒక గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. ఇది మనకి నవరాత్రుల వరకు మాత్రమే నిర్వహించేటటువంటి ప్రక్రియ. నవరాత్రులు అయిపోయిన తర్వాత మనకి మరల కృష్ణపక్ష అష్టమి వచ్చిన తర్వాత నుండి విశేషమైనటువంటి రిజల్ట్ చూపిస్తూ ఉంటుంది ధూమావతి దేవి. ఎంత ఏడ్చి ఎంత కుమిలిపోయినా బయటపడలేను, ఇక నా పని అయిపోయింది అన్నటువంటి వారికి విశేషమైనటువంటి మనకి ఒక అద్భుతమైనటువంటి శక్తి మనకి దొరకబోతుంది. దాన్ని మీరు అందుకుంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. గత సంవత్సరము నేను కొంతమందికి నిర్వహించాను, వారందరూ పరిపూర్ణంగా ఉన్నారు. అది మందుకు సంబంధించినటువంటి విషయంలో బాగా డ్రింక్ చేసేటటువంటి వారికి ధూమావతికి మూడో రోజు విశేషమైనటువంటి మందుతో ఉన్నటువంటి ఒక సాధన ప్రక్రియ ఉంటుంది. సరే, ఇవన్నీ పోతే మీకు అసలు సాధన విషయంలో ఏమేం వాడాలనేది మనం చెప్పాలి కదా. అటువంటి విషయానికి వస్తే అష్టమి రోజు బియ్యపు గింజలతో సాధన ప్రక్రియ ఉంటుంది. ఆ సాధన పూర్తయిన తర్వాత పదకొండు వందల పదహారు సార్లు మనం చేసిన తర్వాత బియ్యపు గింజల్ని మనం ఉడ వండబెట్టడం, దిష్టి తీయడం అనే ప్రాసెస్ ఉంటుంది. నవమి రోజు ధూపానికి సంబంధించినటువంటి ప్రక్రియకు కావాల్సిన ద్రవ్యాలు సిద్ధం చేసుకొని ఆ ద్రవ్యాలన్నిటి మీద సాధనతో ఉన్నటువంటి విధానముతో పూజా ప్రక్రియ ఉంటుంది. దశమి రోజు విశేషంగా భస్మం పౌడరు, విభూది కానీ లేదు మనము ఏదైనా హోమం చేసినటువంటి, అది కూడా శివ హోమం మాత్రమే, మిగిలినటువంటి హోమాలు కాదు. శివహోమం జరిగిన దగ్గర ఉన్నటువంటి భస్మం పౌడర్ తెచ్చుకొని సాధన చేయాలి. ఏకాదశి రోజు ఏకపుష్పము అంటే ఒకటే తెల్లటి పువ్వు, ఆ పువ్వు కాడ కూడా తెలుపు ఉండాలి. ఒకవేళ అటువంటి పువ్వులు దొరకని పరిస్థితిలో తెల్ల మిరియాలు తెచ్చుకొని తెల్ల మిరియాలతో సాధన చేయాలి ఏకాదశి. ద్వాదశి రోజున విశేషంగా బెల్లము తెచ్చి బెల్లాన్ని పెట్టి సాధన ప్రక్రియ చేయాలి. త్రయోదశి రోజున విశేషముగా నెయ్యితో సాధన ప్రక్రియ చేయాలి. చతుర్దశి రోజున విశేషముగా రాగి పుల్లలు మరియు ఉమ్మెంత ఆకులు ఈ రెండు తెచ్చి సాధన చేయాలి.
చివరిగా పౌర్ణమి రోజున మనము చేయాల్సినటువంటిది త్రయోదశి చతుర్దశికి రెండు రోజులు కూడా రాగి పుల్లలు ఉమ్మెంతు ఆకు కానీ, ఉమ్మెంతు పూలు కానీ, ఉమ్మెంతు కాయలు కానీ. చివరిగా పౌర్ణమి రోజున విశేషమైనటువంటి సాధన ప్రక్రియతో ఉన్నటువంటి తొమ్మిది రకాల ద్రవ్యాలను పెట్టి తొమ్మిది రకాల భోజనాలను ఏర్పాటు చేయాలి. ధూమావతి దేవికి ఆకలి ఎక్కువ. మీకు చాలామంది చెప్తూ ఉంటారేమో, ధూమావతి దేవి సదాశివుణ్ణి అంటే పరమేశ్వరుణ్ణి తన భర్తని ఆకలి తట్టుకోలేక మింగేసింది. భగభగలాడేటటువంటి ఈశ్వరుణ్ణి మింగిన తర్వాత ఆమెకి విశేషమైనటువంటి ఒక రూపాన్ని దాల్చాల్సిన పరిస్థితి వచ్చింది. అది తర్వాత మనం ఎప్పుడో చెప్పుకుందాం. ఈ తొమ్మిదో రోజు మనం చేసేటటువంటి రాత్రి సాధనకు తొమ్మిది రకాల భోజన ఏర్పాట్లు ఉండాలి. అవి పెట్టి సాధన చేసి తొమ్మిదో రోజు రాత్రి భగభగలాడేటటువంటి మంటలో ఈ తొమ్మిది రకాల భోజన పదార్థాలను వేయాలి. వేసి ఆ రోజు కూర్చొని ఏ బాధ అయితే ఉందో ఆ బాధ కంటి నిండా ఏడ్చేటటువంటి ప్రక్రియ చేయాలి. ఏడిస్తే ఆ ఏడుపుతో వచ్చిన కన్నీళ్లతో ధూమావతి దేవి ఆమె దగ్గరున్న చేట చీపిరి ఏదైతే ఉందో దాంతో పూర్తిగా ఊడ్చేస్తుంది. ఊడ్చేసి అటువంటి విషయం మళ్ళీ దరికి రానియకుండా చేస్తుంది. ఇది నవరాత్రుల్లో మాత్రమే విశేషంగా అవకాశం కలిగి ఉంటుంది. ధూమావతి దేవి యొక్క తంత్రశాస్త్రములో విశేషంగా చెప్పబడినటువంటి విధానము ఆ రాత్రులు మాత్రమే అమ్మవారుకు విశేషమైన మనస్థితి స్వభావముతో ఉంటుంది. ఆ సమయం మనము గనక అమ్మని ఆరాధించుకునే ప్రక్రియలో మనం ఉన్నాము అని అంటే తల్లి ఎంత పెద్ద ప్రమాదాన్నైనా ఆపేస్తుంది. కాబట్టి మీరందరూ తప్పనిసరిగా ఈ విశేషమైనటువంటి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి భావిస్తున్నాను. మనస్తృప్తిగా చేసుకునేటటువంటి వారు ఇన్వాల్వ్ అవ్వండి. మనస్తృప్తి లేనటువంటి వారు, భయముతో ఉన్నటువంటి వారు ఆగిపోండి. అలానే ఈ సాధనకి ముందు మనకి ఇంకా సమయం ఉంది కొద్ది రోజులు. ఈ లోపల తొమ్మిది వీడియోలు నేను పెడతాను. ఏ రోజు ఏ ద్రవ్యాలు కావాలి, ఆ ద్రవ్యాలు ఎప్పుడు ఏర్పాటు చేసుకోవాలి, వాటిని ఎలా మనం పక్కన పెట్టాలి, తొమ్మిదో రోజు ఏం చేయాలనేది చెప్తాను. తప్పకుండా మీరందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మీ కష్టాలు పోగొట్టుకోండి. సాధారణంగా అన్ని పూజలకి హోమాలు అవన్నీ చేస్తూ ఉంటాం. ఈ అమ్మవారికి స్వయంగా మీరు చేసుకొని మీరు బయటపడడానికి ఒక మార్గాన్ని నేను చూపించగలుగుతున్నాను. కాబట్టి అందరూ పాల్గొనండి. శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిర్యై నమః. ధూమావతీ దేవి నమః.